హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే gold chains చూపించబోతున్నాను. ఈ చైన్స్ అయితే చాలా బాగా కొత్త కలెక్షన్స్, మోడల్స్ అయితే ఉన్నాయండి. మనము ఈ చైన్స్ జెంట్స్ కూడా వేసుకోవచ్చు, ఈ డిజైన్స్ లేడీస్ మాంగళ్యం చైన్ కూడా వేసుకోవచ్చు. అన్నీ కూడా చూడడానికి హెవీ లుక్ ఉన్నా కూడా లైట్ వెయిట్లోనే ఉన్నాయండి. మోడల్స్ అయితే నాకైతే న్యూ కలెక్షను చాలా ట్రెండీగా ఉన్నాయి. చాలా కొత్త కొత్త డిజైన్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎంతో మంచిగా ఉన్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. మనము చిన్న చైన్స్ జెంట్స్ వేసుకుంటాం కదా, అవైతే కూడా అన్నీ 10 to 15 grams లోపలే వేసుకోవచ్చు. లేదు మనకి కొద్దిగా లాంగ్ మాంగళ్యం చైన్స్ అలా కావాలంటే మాత్రము కొద్దిగా 30 గ్రామ్స్లో కూడా చేయించుకోవచ్చు. చూడడానికి హెవీగా కనిపించినా కూడా లైట్ వెయిట్తోనే చేసుకోవచ్చు. ఇదంతా కూడా మనము gold chains ఎక్కువగా రెగ్యులర్ వేర్కి యూస్ చేస్తుంటాం కదా. ఇప్పుడు డైలీ వేర్కే మాంగళ్యం చైన్స్ అయితే డైలీ వేర్కే, అలాగే జెంట్స్ వేసుకున్నా కూడా డైలీ వేర్కే యూస్ చేస్తుంటారు కాబట్టి మనకైతే డైలీ వేర్కి వేసుకునేకి చాలా డిజైన్ ఉన్నా కూడా బాగుండదు, ఎక్కువగా డస్ట్ ఉంటుంది కాబట్టి. ఇవైతే చాలా బ్యూటిఫుల్గా ఎంతో వీలుగా ఉన్నాయి చూడండి. అన్నీ కూడాను 30 గ్రామ్స్ లోపలే హెవీ లుక్ అయితే వస్తుంది మనకి. ఎందుకంటే బంగారం ధర మండిపోతున్నందువల్ల మనము ఎక్కువ లుక్ ఉండాలి, తక్కువ బంగారుతో అయితే మనకి చాలా కొనుగోలు చేసుకోవడానికి, పర్చేస్ చేసుకోవడానికి కానీ వీలుగా ఉంటుంది. అలాగే మంగళ్యం చైన్స్ చిన్న మెడలోకి వేసుకుంటాం కదా, జెంట్స్ చైన్స్, అలాగే పిల్లలకు వేసుకునే చైన్స్ అంటున్నట్టునే మనము గోల్డే తీసుకోవడానికి ఇష్టపడతాము. ఇమిటేషన్ జ్యువెలరీలో వేరే వేరే నెక్లెస్లు, గాజులు, ఇయర్ రింగ్స్ అన్నీ చూస్తాము. చైన్ మట్టుకు మాంగళ్యం చైన్స్ అంటున్నట్టేనే ఒక్కటైనాను గోల్డ్, ఆ మాంగళ్యం చైన్స్ గోల్డ్ తీసుకునేకే ఇష్టపడతాం కాబట్టి మనకి తక్కువ రేట్లో తక్కువ వెయిట్తో అయితే మనకి పెద్దగా కనిపించదు. ఇప్పుడు వచ్చిన మోడల్స్ అయితే చూడడానికి హెవీ లుక్ ఉన్నా కూడా మనకి వెయిట్ మాత్రం అన్నీ కూడా 30 గ్రామ్స్ లోపలే ఉన్నందువల్ల మనకి చాలా కలెక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కొత్త ట్రెండ్ మనం చూడకుండా, నేనైతే చూడకున్న కలెక్షన్స్ అయితే ఎంతో ఉన్నాయి, ఇప్పుడు చూస్తున్నాను. అందుకోసం నేను ఈ వీడియోనైతే అప్లోడ్ చేస్తున్నానండి. నాకైతే కొత్త కొత్త డిజైన్స్ అన్నీ ఇంప్రెసివ్గా ఉన్నందువల్ల మీకు కూడా షేర్ చేస్తే మీకేమన్నా ఉపయోగకరంగా అనిపిస్తే స్క్రీన్ షాట్ తీసుకొని వెళ్ళి మీరు చేయించుకోవచ్చు. ఇలా చేయించుకున్న తర్వాత మీకే అనిపిస్తుంది, అయ్యో న్యూ ట్రెండీగా ఉంది, ఎప్పుడు రొటీన్గా కాకుండా అని. ఇప్పుడు అసలే మాఘమాసం సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఎక్కువగా అమ్మాయిలు పెళ్ళిళ్ళకి రెడీ అవుతుంటారు కదా. అబ్బాయిలకి పెళ్లి కొడుకులకి చైన్స్, అలాగే అమ్మాయిలకు కూడా మాంగళ్యం చైన్స్ కావాలి కాబట్టి ఇప్పుడు మీకు యూస్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో కలుద్దాం. నేను ఇప్పుడైతే అన్ని రకాల వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను. కుకింగు, అలాగే gold jewellery collection, అలాగే ఇది వ్లాగ్స్ కూడా చేస్తున్నాను. మీకు ఈ వీడియో ఏ వీడియోలు ఏ కావాలి అన్నాను నాకు కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.